మాకు పోటీ ఉండేది వాసుతోనే తెలుగుదేశం తెలుగుదేశం పార్టీతో ఎందుకంటే అంజద్ బాషా మైనార్టీల్లో జీరో అయిపోయినాడు ఆయన దే ఆయనకు దేవుడు రెండు తూళ్ళు ఎమ్మెల్యేగా చేశాడు మళ్ళా డిప్యూటీ సీఎము మళ్ళా మైనార్టీ మినిస్టర్ కూడా ఉన్నాడు కానీ నయా పైసా కూడా ప్రజలకు సేవ చేయలేదు నేను ఒకటే మాట్ అడుగుతున్నాను అంజత్ బాషా గారికి ఈ చిన్న చిన్నవి చిల్లర పనులు చేయకూడదు నువ్వు అబ్జెక్షన్ పెట్టక ముందే ఆ డాక్యుమెంట్లు చెక్ చేసుకొని యాక్చువల్లీ ఆ డాక్యుమెంటు రీసేట్ చేసుకున్న తర్వాత ఒక నెలకే మళ్ళీ ఆ డాక్యుమెంటు రద్దు కూడా జరిగింది అది చూసుకోకుండా నువ్వు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి అంత పెద్ద హోదా హోదాలో ఉండి కూడా నీకు నాలెడ్జ్ లేదంటే కడపకే కడప ప్రజలకే అవమానం అది నీకు ఇప్పుడు వణుకు పుట్టింది ఏమంటే నేను ఏడా ఓడిపోతానని అని చెప్పి ముందే నన్ను తొలగించాలని చూసినావు ఖచ్చితంగా దేవుడు మా తోడు ఉండాడు కాంగ్రెస్ పార్టీ తోడు ఉండాడు రాబోయే కాలంలో ఖచ్చితంగా మనము ఎంపీ ఎమ్మెల్యే రెండు సీట్లు గెలవబోతున్నామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను జై హింద్ జై కాంగ్రెస్ పార్టీ